ప్రతి మానవుడు మట్టిలో నుండి తీయబడ్డాడు కనుక తిరిగి మట్టి అయిపోవాలా. ఈ మట్టి మానవుడు, మట్టికి తిరిగి అప్పగించబడే మానవుడు ఈ లోక సంబంధమైన సంగతులన్నీ చూసినప్పుడు ఎందుకు అతిశయం, ఎందుకు పొంగు? మనం పొంగుతూ ఉన్నప్పుడు మరి దేవుడు మనల్ని ఆ పొంగు తీసే ప్లేట్ తీసే అంత స్టేజ్లోనికి మనం రాకుండా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఒకవేళ దేవుడే పూనుకున్నాడు అనుకోండి, అది చాలా కష్టం. అందుకనే ప్రభువా, నువ్వు పూనుకోకుండా ముందే నేను సెట్ అవుతాను, నన్ను ఇంకేం అలాగ పొంగ తీయటానికి మూత తీయటానికి నువ్వేం ట్రై చేయొద్దు, నేనే సెట్ అయిపోతానులే అనగలిగితే ఎంత బాగుండు. యెహోవా సీయోనును ఎన్నుకొని ఉన్నాడు. శాల్వేషన్, రక్షణ, పస్కా బలి పశువు కనిపిస్తుంది, పొంగని రొట్టెలు కనిపిస్తున్నాయి. అంటే తగ్గింపు జీవితం. ఫిలిప్పీ పత్రికలో చెప్పబడింది కదా, క్రీస్తు యేసు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. కనుక ఆ మనస్సు మనము కూడా కలిగి ఉండాలని కోరబడుతూ ఉన్నాం. దేవుడైన యెహోవా తన నామమును స్థాపించుటకై ఏర్పరచుకున్న స్థలమున నీ దేవుడైన యెహోవా సన్నిధిని సంతోషింపవలెను. ఏర్పరచుకున్న స్థలమున ఎలాగ సంతోషించాలంట? మన సంతోషం ఎలాగొస్తుంది? కొత్త బట్టలు కట్టుకుంటే కొంతమందికి సంతోషం, కొత్త ఫోన్ కొనుక్కుంటే కొంతమందికి సంతోషం, మంచి తిండి తింటే కొంతమందికి సంతోషం. ఇలా పండగ అంటేనే రకరకాల మనుషుల పండుగలు. ఇప్పుడు క్రిస్మస్ అంటేనే సంతోషం, సంతోషం, సంతోషం. ఎందుకు సంతోషం? మూడు రకాలైన సంతోషాలు పడే మనుషులు ఉన్నారు. మొదటిది ఏంటంటే వంటను బట్టి సంతోషపడే వాళ్ళు ఉన్నారు. మాకు ఎన్ని రకాలైన వంటలు వస్తాయి తెలుసా, ఎన్ని రకాల పిండి వంటలు చేసుకుంటున్నాం, తర్వాత కారం వంటలు చేసుకుంటున్నాం, చక్రాలు చేసుకుంటున్నాం, ఇంకేమేమో అన్ని చాలా పేర్లు ఉన్నాయి వాటన్నిటికీ. అవి బహుశా అలాంటి వాళ్ళు సంతోషం. వాళ్ళంతా ఏంటంటే అల్ప సంతోషం. రెండవది ఏంటంటే వంటలు కాకుండా ఒంటి సంతోషం. ఒంటికి రకరకాలైన బట్టలు, తర్వాత డెకరేషను, బంగారము, వెండి, వజ్ర, వైడూర్య, మరకత, మాణిక, నీళ్ళ, కెంపులు, పచ్చలన్నీ ధరించుకొని ఒక్కసారిగా బయటికి కనిపించే ఒక మట్టి బొమ్మగా ఉండటానికి కొంతమందికి ఇష్టం. అది వారికి సంతోషం. ఏం చేస్తాం మరి, అది వాళ్ళ టైప్ ఆఫ్ లైఫ్, అది వారి యొక్క జీవన శైలి, వాళ్ళకి అదొక లాంటి సంతోషం. కనుక మొదటిది ఏంటి? వంట సంతోషం. రెండవది ఏంటి? ఒంటి సంతోషం. మూడవది ఏంటి? ఇంటి సంతోషం. ఇల్లు పండుగ వచ్చిందంటే ఇల్లంతా శుభ్రం చేసుకోవాలా, రంగులు చేసుకోవాలా, చక్కగా ఆ ఏర్పాట్లన్నీ చేసుకోవాలా. ఇది కూడా మంచిదే, ఇది చాలా అవసరం కూడా. ఈ బయట సంతోషాన్ని గురించి ఆలోచిస్తున్నాం కానీ గుండెల్లో ఏమైనా సంతోషం ఉందా? హృదయంలో సంతోషం ఉందా? యేసు ప్రభు వారి భూమి మీదకి వచ్చినప్పుడు లూకా సువార్త రెండు పదిలో సంతోషకరమైన సువార్తమానం నేను మీకు తెలియచేస్తున్నాను, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. కనుక యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి సంతోషించడం మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైనదిగా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. కనుక దేనిని బట్టి సంతోషిస్తున్నారంటే